Hi friends, Pawan Kalyan హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా చాలా కాలంగా పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. ఇప్పుడు విడుదల దగ్గర పడుతుంటే ట్విట్టర్లో బైకాట్ HHVM అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. ఇది ఎవరు స్టార్ట్ చేశారు, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే వైసీపీ సపోర్టర్లు, ఇతర హీరోల ఫ్యాన్స్ ఈ హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేయడం మొదలుపెట్టారు. కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో చేస్తున్న విమర్శలు, సినిమా వాళ్ళకంటే లీడర్గా ఎక్కువ కనిపిస్తున్న పవన్ని టార్గెట్ చేసేందుకు ఈ బైకాట్ ట్రెండ్ ఉపయోగిస్తున్నారని ఫ్యాన్స్ చెబుతున్నారు. ఇక పవన్ ఫ్యాన్స్ మాత్రం ఈ బైకాట్ ట్రెండ్ని ఆపాలంటున్నారు. ఈ సినిమా ఒక్కసారి వచ్చాక అసలు సంగతి తేలుతుంది అంటున్నారు. ట్రైలర్ మాత్రం ఆల్రెడీ మాస్ లుక్ని ఆకట్టుకుంది. ఇకపోతే ఈ సినిమా ప్రమోషన్కి హెల్ప్ చేస్తుందా లేక మైనస్ అవుతుందా అనేది విడుదల తర్వాత చూడాలి. ఇలాంటి ట్రెండింగ్ అప్డేట్స్ కోసం మా TrendBuzz Telugu ఛానల్ని తప్పక ఫాలో అవ్వండి. Thank you.